అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
మహాదేవ.
గురుగారు, నవంబర్ మాసంలో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, వీళ్ళ గ్రహస్థితి ఎలా ఉంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు మాకు తెలియజేయండి.
సింహరాశి వారికి వాస్తవానికి అయితే బాగా లేదు పాపం. ఏదో డాంబికంగానైతే ఉంటారు కానీ లోపల మాత్రము ఎంతో బాధాకరమైనటువంటి సంఘటనలే ఉన్నవి. 24 జనవరి ఫిబ్రవరి నుండి కూడా మార్చ్ అంటే ఏమిటి, ఏదో గెలవాలి అనే సందర్భంలో 100లో 10% గెలుస్తున్నారు, 90% లాసే. ఇప్పుడు జేబు నిండా డబ్బులు ఉన్నవి, మంచి హోటల్లో కూర్చున్నాం, 10 మంది ఉన్నారు మన బంధువులే, మీరు ఏది కావాలంటే అది తినండి, నేనున్నా అనేటువంటి గొప్ప మనసు సింహరాశి వారు. మరొకరు ఉండరు అట్లా ఆలోచిస్తారు, అమ్మో ఎంత అవుతుందో బిల్లు, ఎంత అవుతుందో. జేబులో డబ్బు లేకున్నా నేనున్నా అనేటువంటి భరోసా ఇచ్చేటువంటి వారు సింహరాశి వారు. వాస్తవానికి అలా ఉదారమైనటువంటి స్వభావం ఉంటుంది. ఇక మరీ ముఖ్యంగా చూసుకుంటే వీరికి సప్తమ శని నడవడం వల్ల లాస్గా ఉంది, పని ఏం ముందుకు వెళ్తలేవు పాపం. అది బిజినెసా లేదా ఉద్యోగమా లేదా రియల్ ఎస్టేటా లేదా మరొకటా మరొకటా అనేటువంటి చూసుకున్నట్టయితే కొంత ముందుకైతే వెళ్ళటం లేదు. దీంతో పాటుగా వివాహం చేసుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో, వివాహ రీత్యా ఎవరైతే ఉన్నారో దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోవడం కానీ, తండ్రి లేని సంబంధాలు రావడాలు కానీ, ఇలాంటివి కూడా ఎదుర్కొనేటువంటి పరిణామాలు పరిస్థితులు అయితే ఉన్నవి. మరి ఏదో ఒక రకమైనటువంటి టెన్షన్ వెంటాడుతూ, అదేవిధంగా ప్రయోజనము లేని ఉద్యోగము చేయడము, ఇలాంటి ప్రయోజనం లేని ఉద్యోగం, చదివింది ఒకటి చేసేది ఒకటి, ఇక పరిస్థితి. రోజువారి ప్రయాణాలలో జాగ్రత్త ఎంత అవసరము అని చెప్పడం జరుగుతున్నది. ఈ నెలలో పొత్తు వ్యాపారాలు ఎవరైతే ఉన్నాయో కొంత మోసపూరితమైనటువంటివి, అదేవిధంగా అంటే మోసము జరిగే ఛాన్సెస్ ఉంది, మీరు మోసపోయే వారు మిమ్మల్ని మోసం చేసే పరిస్థితి ఉన్నది.
అంటే ఎక్కువగా నమ్మొద్దు. ఏమిటి అనేది ప్రతిదీ కూడా పిన్ టు పిన్ మీరు చూసుకోవాలి. కఠినమైనటువంటి నిర్ణయాలు కొంత తీసుకునేటువంటి ఆలోచనలు వస్తాయి, జాగ్రత్తగా ఉండండి. దురాలోచన, మితి మీరిన కోపము, అంటే ఏదైనా వాస్తవానికి కూడా ఒక కంఫర్ట్ జోన్లో ఉండాలి. ఒక మనకు ఏమంటారు, ఒక బ్రెయిన్ అనేటువంటిది ఏం చెప్తుంది, సెన్స్ ఆఫ్ హ్యూమర్. మనము ఒకదానికి అధిపతులమై ఉన్నాము, ఓకే, ఉంటే ఉండనివ్వండి. అలా అని చెప్పి మన కింద పనిచేసేటువంటి వారిని మనమైతే కొనుక్కోలేదు కదా, వారు పనిచేసేవారే. వారిని చులకనగా చూడడమా, లేదా మితిమీరినటువంటి మీ కోపం వారి మీద చూపెట్టడమా, అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకపోవడమా, ఇలాంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు జాగ్రత్తగా ఆలోచించుకొని మాట్లాడాలి. రెస్పెక్ట్ అనేటువంటిది కోల్పోవద్దు. అదేవిధంగా సెంటిమెంట్ వస్తువులు అమ్ముకునే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంకా అనవసరమైనటువంటి పనులు చేసి బాధపడకండి. అలాంటి సిచ్యువేషన్ వస్తే ఒకసారి ఆలోచించుకొని ఆచితూచి ముందుకు వెళ్ళండి. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు మనం ముందే చెప్పుకున్నాం. అసలు మీ ఏదైతే ఉందో మంత్లీ అది బ్రేక్ పడేటువంటి పరిస్థితి. తప్పకుండా నరఘోష అధికంగా ఉంది. బ్లాక్ మ్యాజిక్ లైక్ అంటే నరదృష్టి అనేటువంటిదే బ్లాక్ మ్యాజిక్. ఇది అధికంగా ఏ రకంగానో చేరవచ్చు. కొంత జాగ్రత్తగా ఉండండి. ఏ పని చేసినా కూడా బాగా ఆలోచించి ముందుకు వెళ్ళాలి. అంతేకాని ఏదో నేను వెళ్ళిపోతాను అంటే మాత్రం కుదరదు, కుదరదు. ఇది బ్యాడ్ ఈవెంట్స్. మరి గుడ్ ఈవెంట్స్ ఏమున్నాయ్యా అనుకుంటే తప్పకుండా మీకు గురుగ్రహము అనేటువంటిది చాలా అద్భుతంగా ఉంది. మరి ఈ యొక్క గురువు వల్ల ఇంట్లో వృత్తులందు లాభాలు ఉన్నాయి. మన జాబ్ రిలేటెడ్లో ఏవో అవకాశాలు ఇట్లా దగ్గర దాకా వచ్చి వెళ్తున్నాయి. ఎందుకంటే గురువు వక్రదృష్టి ఉంది కనుక. మరి మీ జాతకంలో కూడా దశ అంతర్దశలు ఒకసారి చూసుకోవాలండి. అదేవిధంగా గృహ నిర్మాణం కావచ్చును, విందు భోజనాలు కావచ్చును, అనుకోకుండా బంధువుల యొక్క రాక, ఇంటి అందు పండుగ వాతావరణము కావచ్చును. అదేవిధంగా మీకు వచ్చేటువంటి సొమ్ము ఏదైతే ఉందో అది శీఘ్రంగా వచ్చేటువంటి పరిస్థితితో పాటుగా ఇంకా చూసుకున్నట్టయితే ఈ యొక్క తీర్థయాత్రలు కావచ్చును. అదేవిధంగా కూడా కీర్తి ప్రతిష్టలు పెరగడము, సంతాన ప్రాప్తి, కొత్త వారిచే పరిచయాలు ఏర్పడాలు, రావాల్సిన ధనం అందుతుంది. పెద్ద మొత్తము కూడా ధనము మీకు వచ్చే పరిస్థితి ఉన్నది. అదేవిధంగా కొంత ఎవరికైనా ధన సహాయం చేసేటువంటి సందర్భంలో జాగ్రత్తగా సహాయం చేయండి. అన్ని వ్యాపారాలందు మంచి లాభాలు కనబడుతున్నాయి. అన్నింటా కూడా అద్భుతమైనటువంటి పరిస్థితి ఉంది. మంచి పేరు డాక్టర్లకు, రైతులకు, అదేవిధంగా సిమెంటు వ్యాపారస్తులకు, అదేవిధంగా చిరు వ్యాపారస్తులకు అన్నింటా కూడా అద్భుతమైనటువంటి రాబడి అయితే కనబడుతుంది. కానీ ఈ యొక్క శని భగవానుడు సప్తమ దృష్టిచే మనకు కొంత ఇబ్బందులు అయితే ఎదురు చూస్తున్నాడు. సప్తమ దృష్టి మీ లగ్నాన్ని కూడా చూస్తున్నాడు. దీనివల్ల ఏమిటి, భార్యాపుత్రులతో బంధువులతో విరోధాలు ఉన్నవి, ఇక్కడ నష్టము ఉన్నది, ప్రమాదాలు ఉన్నవి, అనారోగ్యము కావచ్చును, మనశ్చింత కావచ్చును, గౌరవ నాశనము ఉన్నది, ధనహాని ఉన్నది. ఇక్కడ ఆరోగ్య నాశనము మీ ఇంట్లో మీ భార్యకు కావచ్చును, మీ భర్తకు కావచ్చును. సింహరాశికి సంబంధించింది భార్య ఉంది, భర్తకు అనారోగ్య సమస్యలు కావచ్చును. సింహరాశికి సంబంధించినటువంటి భర్తే ఉన్నాడు, భార్యకు అనారోగ్య సమస్యలు కావచ్చు. ఇలా ఏదైనా వాటిల్లే అటువంటి పరిస్థితి అయితే ఈ నెలలో గోచరిస్తుంది. చాలా జాగ్రత్తగా ఉంది. కొంత భయాందోళనలు కావచ్చును, మనోవేదన కావచ్చును, అదేవిధంగా వ్యాధి పీడ, ఏదో వ్యాధి మిమ్మల్ని వెంటాడేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తుంది. అదేవిధంగా మరి ఇక్కడ గురువు యొక్క వక్ర దృష్టి చూపు వల్ల కొంత మీకు ఈగో ఫీలింగ్ పెరగడం కావచ్చును. అదేవిధంగా స్థాన చలనము, నివాసములో మార్పులు, వస్తు నాశనము కావచ్చును. ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు అయితే ఎదుర్కొనేటువంటి పరిస్థితి సింహరాశి వారికి ఉన్నవి. అదేవిధంగా ముఖ్యంగా రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది చేయిదాకా వచ్చి కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంటుంది. శని మూలకంగానేమో శీఘ్రంగా ఇబ్బందులుంటే గురువు మూలకంగా ఈ ఒక రకమైనటువంటి టెన్షన్. ముఖ్యంగా చూసుకున్నట్టయితే స్థిరాస్తులలో లాభాలు సింహరాశి వారికి ఇది ఒక్కటే ప్లస్ ఉంది. స్థిరాస్తులు అంటే ఏమిటి? ఎప్పుడో 5-6 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల క్రితమో ఎక్కడో ఇన్వెస్ట్ చేశాం, ఎక్కడో మనము ఒక వెంచరు, ఒక ల్యాండ్ కొన్నాం, అది ఇప్పుడు వెంచర్ అవ్వడం కావచ్చు. అవు ఇప్పుడు వెంచర్ అయితే ప్లస్సే కదా అట్లా. అదేవిధంగా లాటరీలు కావచ్చును, గుర్రపు పందాలు కావచ్చును, ఇంకా అన్నింటా కూడా అద్భుతంగా ఉంది. కానీ ఎవరిని నమ్మద్దు, స్నేహితులను కాపాడుకోండి. డబ్బు ప్రధానం కాదు, ఒక రూపాయి అటో ఇటో ఖచ్చితంగా నాకు ఇంతే అని మాత్రం నిలబడకండి. విన్నారా? రేపటి కాలంలో ఏమైనా ఇబ్బంది జరిగితే మీ వెన్నంటే ఉండేటువంటి వారిని వెన్నుపొడిచి పొడకండి ఈ డబ్బుల కోసం. విన్నరా? కనుక జాగ్రత్తగా ఉండి ఆచితూచి ముందుకు వెళ్ళండి. మన వద్ద ప్రతి సంకటహార చతుర్థికి ఇప్పుడు సింహరాశి వారికి రేపు రాబోయే రోజులలో అష్టమ శని వస్తుంది. మోస్ట్ డేంజరస్, జాగ్రత్తగా ఉండండి. 2025 జనవరి నుంచి 2025 డిసెంబర్ వరకు 12 నెలలు 12 హోమాలు నిర్వహించే పరిస్థితి ఉన్నది. 12 హోమాలలో కూడా ప్రతి హోమము కూడా విశేషమే. నవగ్రహాలకు సంబంధించింది, లక్ష్మీ గణపతి, కాలభైరవ, అదేవిధంగా భద్రకాళి అమ్మవారి హోమాలు విశేషంగా ఉన్నవి కనుక తప్పకుండా ఇట్టి హోమాలలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. లేదు అనుకున్నట్టయితే ప్రతి రోజు సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి సింహరాశి వారు. ఖచ్చితంగా శనికి ప్రసన్నం చేసుకొని ప్రతి శనివారం కూడా మనకు దేవాలయానికి వెళ్ళి నల్ల నువ్వులను దానంగా ఇవ్వండి. ఎంతో కొంత సౌగ్రామ్ సౌగ్రామ్ ఇస్తూ ఉండండి. విన్నారా? All the best.